ఆపిల్ పూలు ఎప్పుడైనా చూసారా? చాలామంది చూసే ఉంటారు, కొంతమంది చూడకపోవచ్చు కూడాను. ఆపిల్ పువ్వులు చూడడానికని ప్రత్యేకంగా ఈరోజు పని కట్టుకుని ఈ గార్డెన్కి వచ్చాం. చూడండి, చూపిస్తాను ఆపిల్ పువ్వులు ఎలా ఉంటాయో. చాలా అందంగా ఉంటాయి, చెరీ బ్లాసమ్స్ లానే ఉంటాయి. కానీ అంటే చెరీ బ్లాసమ్ జాతికి చెందినవే, మరి ప్లమ్స్, పేర్స్, యాపిల్స్ అన్నీ ఒక జాతికి చెందినవే. చూదురుగాని రండి. ఈ యాపిల్స్ చూడండి, యాపిల్స్ అయినా పేర్స్ అయినా ఇలా కంచెకి వరుసగా వేసి కంచెలాగా వైర్లు కట్టారు, ప్రూన్ చేశారు. ఇది ఆటంలోనే ప్రూన్ చేసేస్తారు. చేస్తే ఇప్పుడు ఇలా పూస్తున్నాయి. వీటికి కాయలు కాస్తాయి అన్నమాట. వీటిని ఎస్పాలియర్ చెట్లు అంటారు.
So welcome back to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. Espalier Fruit trees అంటే 2 డైమెన్షనల్ చెట్లు. మామూలుగా చెట్లకి హైట్, విడ్త్, డెప్త్ ఉంటాయి. కానీ ఎస్పాలియర్ చెట్లకి హైట్ అండ్ విడ్త్ ఉంటాయి, డెప్త్ ఉండదు. అంటే ఫ్లాట్గా ఉంటాయన్నమాట. అలా ప్రూన్ చేసి ట్రైన్ చేస్తారు. వీటిని కంచెలాగా పెంచుతారు, గోడలకు కూడా ఎక్కిస్తారు. దీనివల్ల అడ్వాంటేజ్ ఏమిటంటే ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేయవు, ఎండ చుట్టూతా తగులుతుంది, కాయలు పళ్ళు మనకి అందుబాటులో ఉంటాయి. చెట్లని ఇష్టం వచ్చినట్టు ఎదగనిస్తే కాపు తక్కువ వస్తుంది, పళ్ళు కాయలు కోయడం కష్టం అవుతుంది. ఇలా ట్రైన్ చేయడానికి ఎక్స్పర్టీస్ అవసరం. ఈ చెట్టు చూడండి, ప్రూన్ చేయలేదు, దాని ఇష్టం వచ్చినట్టు పెరిగింది. మరి మామిడి చెట్లు అలాంటివి కూడా ఇలా పెంచవచ్చా అంటే కొంతమందిని అడిగాను, కొంతమంది తెలియదు అన్నారు, కొంతమంది ఏమో మామిడి చెట్లకి అయితే కాపు అంత ఎక్కువ రాదు అన్నారు. ఎస్పాలియర్ చెట్లు కంచెలాగా వేసినా మధ్యలో కూడా కొంచెం ప్రూన్ చేసిన యాపిల్ చెట్లు కూడా వేశారు ఈ తోటలో. ఇంతకీ ఇంత అర్జెంటుగా ఈ తోటకి ఎందుకు వచ్చామంటే ఈ పూలు ఎక్కువ కాలం ఉండవు. బీస్ ఈ పూలని పాలినేట్ చేశాక కాయలు వచ్చేస్తాయి. అప్పుడు పూల రేకులతో పని ఉండదు. యాపిల్ పూల రేకులు రాలిపోతూ ఉంటే పూలవానే స్నో ఫ్లేక్స్ పడుతున్నట్టు కూడా ఉంటుంది. ఇన్ని పూల చుట్టూ బీస్ తిరుగుతున్నాయి కదా, మరి వాటి నుంచి హనీ కలెక్షన్ కోసం బీ హైవ్స్ కూడా పెట్టారు. ఈ యాపిల్ పూలు కొంచెం డార్క్ పింక్లా ఉన్నాయి చూడండి. కొత్త రకం వస్తున్నాయి ఈ మధ్య యాపిల్ పళ్ళు, లోపల కూడా గుజ్జు పింక్గా ఉంటుంది.
ఇదిగో గోడకి ఎక్కిచ్చారు. ప్రూన్ చేసి వైర్లేసి కట్టేశారు గోడకి ఈ చెట్టుని. నాకు చిన్నప్పటి నుంచి యాపిల్ చెట్లు, యాపిల్ పువ్వులంటే చాలా చాలా ఇష్టం. పాత బాలీవుడ్ సినిమాల్లో చూపించేవాళ్ళు. చాలా వరకు నార్త్‌లోను, కాశ్మీర్‌లోను సినిమా షూట్ చేసేవాళ్ళు. ఇప్పుడు అటువైపు వెళ్ళలేరు కదా! ఎనీవే, ఇప్పుడు స్టూడియోలోనే మాస్ సాంగ్స్ షూట్ చేసేస్తున్నారు కదా! ఒక్క అమ్మాయి చుట్టూ 100 మంది చేరి దాన్ని లాక్కుని పీక్కుని పోర్నో మూవ్స్ చేస్తూ చాలా అసహ్యంగా చేస్తున్నారు ఈ మధ్య. పెరట్లో పోర్నో అన్నమాట. ఇంకా వర్స్ట్ ప్రాబ్లం ఏమిటంటే చిన్నపిల్లల చేత కూడా ఈ పోర్నో మూవ్స్ చేయిస్తున్నారు. జనం ఆహా ఓహో అంటున్నారు. అటువంటి డాన్స్ మూవ్స్ చిన్నపిల్లల చేత చేయించకూడదు కదా అంటే ఇంకా ట్రాలింగ్ స్టార్ట్ చేశారు. దాంతో వాళ్ళని రిపోర్ట్ చేశాను. ఇదంతా ఏమిటి, సోషల్ మీడియాకి పట్టిన జబ్బు కాకపోతే. ఎనీవే, ఆ సంగతి వదిలేసి మనం పూలు చూసుకుందాం. ఇదిగో పేరు చెట్టుకి చిన్న కాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఈ పెద్ద ఆపిల్ చెట్టు చూడండి ఎంత ఎత్తుగా ఎదిగిపోయిందో, నిండా పూలే. చెట్టు కింద కూర్చుంటే పూల పందిరి కింద కూర్చున్నట్టే ఉంది. మా వీధిలో రోడ్డు పక్కన ఆపిల్ చెట్టు చూడండి, నిండా పూలే, ఆకులు కూడా లేవు, అంత కవర్ అయిపోయింది. ఇలా రోడ్డు పక్కన ఆపిల్ పళ్ళు కాసి రోడ్డు మీద పడి దొర్లుతూ ఉంటాయి. కార్లు వాటి మీద పోయి పచ్చడైపోతుంటాయి. కానీ ఎవ్వరు పళ్ళు కోయరు, అదేమిటో. కొంతమంది అయితే పెరట్లో కాసిన పళ్ళు కూడా తినరు, అదేమిటో. తినే యోగం లేదేమో మరి. మన తోటలో కూడా ఒక చిన్న యాపిల్ చెట్టు ఉంది. దాని కాయల్ని ఆవకాయ పెడతాను, పళ్ళతో కేకులు చేస్తాం మేము, డ్రింక్ చేస్తాము, ఎన్నో రకాలు వండుకోవచ్చు. వీళ్ళు ఏమిటో మరి ఇలాగా. వీళ్ళంటే నాకు తెలిసిన వాళ్ళు అనుకోండి, మిగతా వాళ్ళు చాలా రకాల వంటకాలు చేస్తారులేండి. సో అదండి సంగతి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరికొన్ని పూలు, పళ్ళు, కాయలు సంగతి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.